నడుచుకుంటారండి సార్. వెనకాల వెనకాల మిగతా పక్కన పైకి తీసుకుంటారు. పైకి
ఫోటో తీయండి, ఫోటో అంట సాయి ఏడు.
వచ్చింది వచ్చింది వచ్చింది. కొంచెం లాంగ్ తీ, లాంగ్ తీ. సరే, ఇక్కడ రా చెప్తాను. స్పీడ్గా నవ్వుతూ ఉంది, వచ్చింది అంతే. అది ఎలా ఉంది ఇంజిన్?
సార్ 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 రే బాబు రే చాలు చాలు ఇంక
పెడతారు మళ్ళీ.
తమ్ముడు ఆగరా, తమ్ముడు ఆగరా. వీడియో మణికంఠ వీడియో నువ్వు అటు మా మీద ఎదరికి.
అక్కడ ఏంటి మా మీద? ఓకేనా అన్న? చాలు ఇంకా.
అట్లాగండి.
ఓకే, ఒక్క నిమిషం. మీరు మామూలుగా నుంచోండి సార్. సార్ మీరు మామూలుగా నుంచి ఆయన పట్టలేదు. అది ఒకసారి అలా ఉండండి. లాంగ్ లాంగ్ ఫోటో తీద్దాం. నువ్వు చెప్పాలి, ఓకేనా? ఓకే, ఓకేనా?
రికార్డింగ్ వద్దు ఆగండి.
వేసండి, వేసేసి నిలబడండి సార్. అలా అలా పట్టుకోండి.
మరిన్ని పుట్టినరోజులు జరుపుకుని మంచి పదవి ఆత్మరంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలని.
ఓకే సార్.
అయిపోయిందండి, అయిపోయింది.
అన్న అలా పట్టుకోండి, అలా పట్టుకోండి, అలా సార్.
ఓకే.
ఓకే
ఎలా ఆన్ చేసి ఇలా కింద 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 హాల్లోకి వెళ్ళిపోదాం హాల్లో. అరే.
ఓకే అన్నా నువ్వు కొంచెం ఓకే ఓకే.
ఓకే.
రే ఓకే అన్న ఫోటోగ్రాఫర్లు ఏంటి తీయకుండా
ఓకే.
ఒకసారి ఒకసారి మేము వెళ్ళిపోద్ది.
ఒరిజినల్ గన్లు పేల్చాలి.
ఓకే తప్పులు కూడా ఏంటండి అలా చూస్తున్నా?
ఓకే ఓకే.
ఓకే తీసే తీసే అసలు సార్.
బాగా
చిన్న ముక్క
ఓకే ఓకే
సూపర్. ఓకే అండి, ఓకే అండి.
ఓకే అండి, ఓకే. ఒకసారి అలా.
ఈరోజు ఒక పుట్టినరోజు అంటే అని మీకు తెలియదు కూడా మళ్ళీ నేను చెప్తున్నాను. పుట్టినరోజు అంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ముక్కోటి దేవతలంతా కూడా ఎల్లప్పుడూ కూడా మన ముక్కోటి దేవతలంతా కూడా పుట్టినరోజు చేసుకోవాలని, మంచి భవిష్యత్తులోకి వెళ్ళాలని మరి నూకరాజ స్వామి నేను నమ్ముకున్న అయ్యప్ప స్వామి భక్తుడిగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మీ ఆశీర్వాదం. మీరు ఆ పార్టీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పండి.
ప్రసాద్ కొంచెం వెనక్కి.
ఇలా చూడండి సార్ ఒకసారి. సార్ సార్ ఇలా కెమెరా సార్.
ఓకే, లైటింగ్తో ప్రాబ్లం లేదు. అలా మీరు కూడా చెయ్యండి అలా.
మీరు కూడా చేయండి.
రైట్.
ఇలా చూడండి. Okay sir.
Okay, ఒకసారి అందరూ ఇలా చూడండి. బండి
ఇలా చూడండి.
కొంచెం డౌన్ చేయండి గిఫ్ట్. అది
రెడీ బ్రో, ఇలా చూడు.
అయ్యో అన్ని మనయే బాబా. అదే గుర్రం గుర్రం. ఓకే.
ఓకే, ఇలా చూడండి.
మీరు ఇటువంటి గిఫ్ట్ ప్యాక్ చేయక చక్కలేదు, ఇలాగే ఇవ్వాలి మీరు. ఆ మామూలుగా నుంచి అందరూ సతీష్ గారు అందరూ ఎలా చూడ కొంచెం వెనక్కి గ్రూప్ ఫోటో అయిపోద్ది చూడు.
Okay sir. Okay sir.
మళ్ళీ నేను అందరూ ఇలా చూడండి, అందరూ ఇలా సతీష్ గారు అందరూ ఇలా చూడండి, గ్రూప్ ఫోటో అయిపోద్ది.
Okay, thank you.
Yes.
ఒకసారి ఆగండి. ఒకసారి ఆగండి. ఆ, సార్.
అది అలా
లక్షలు.
ఓకే.